దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. మీ అందరి నిమిత్తం అనుదినము కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. అయితే ఆలస్యం అనేటువంటిది చేయకుండా మీకు ఒక సత్యాన్ని, మునుపెన్నడూ కూడా విననటువంటి ఒక విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతున్నానండి. ఎందుకంటే ఈ విషయం నాకు తెలిసి ఇంచుమించుగా ఒక వారం కావస్తూ ఉంది. అయితే ఈ విషయాన్ని మీ దగ్గరికి తీసుకొని రావడానికి నాకు అవకాశం లేని కారణాన్ని బట్టి ఆలస్యమే చేశాను తప్ప ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేసినటువంటిది అయితే కాదు. ఖచ్చితంగా మీ అందరికీ తెలియాలి, ఖచ్చితంగా మీ అందరితో కూడా పంచుకోవాలనేటువంటి ప్రేరణ, ఆసక్తి అపరిమితమైన రీతిలో నాలో ఏర్పడింది కనుక ఎప్పటికైనా తెలియపరచాలనే ఉద్దేశంతో మీ అందరి ముందు కూడా రావడానికి నేనైతే ఇష్టపడతా ఉన్నాను. చాలా దశాబ్దాల నుంచి, చాలా సంవత్సరాల నుంచి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణ సమయం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి బోధకుడు, ప్రతి సేవకుడు, ప్రతి పాస్టర్ గారు, ప్రతి ఇవాంజలిస్టు, ప్రతి ప్రీచరు, ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క రాకడ కొరకు ఎప్పటికప్పుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్న వాళ్ళే. మన పూర్వీకుల్లో ఉన్నటువంటి పెద్దలైనా కావచ్చు, మనకంటే పెద్దవాళ్ళైనటువంటి సేవకులైనా కావచ్చు, మనం బలపరుస్తూ మనల్ని నడిపించేటువంటి పాస్టర్ గారులైనా కావచ్చు, చెప్పేటువంటి సందేశాల్లో ఎక్కువగా ఏదో ఒక సమయంలో ఉపయోగించిన, మాట్లాడినటువంటి సందర్భం, సమయంలో ఏదైనా ఉన్నదంటే దేవుని యొక్క రాకడ, దేవుని యొక్క రాకడ, దేవుడు రాబోతున్నాడు, దేవుని యొక్క రెండవ రాకడ అతి సమీపంలో ఉంది, లేఖనాలు నెరవేర్పును కూడా జరుగుతూ ఉన్నాయి, అంత్య దినాల్లో మనం ఉన్నాం, అంత్య ఆ దినాల్లో జరిగేటువంటి ప్రవచనాలన్నీ కూడా ప్రవచించబడిన ప్రతి మాట కూడా నెరవేరిపోతూ ఉంది. యెరూషలేము యొక్క మూడో దేవాలయం కట్టబోతా ఉన్నారు. అలాగే రెడ్ హైఫర్, ఎర్రని పెయ్య కూడా దొరికింది. అలాగే యుద్ధ వాతావరణాలు కనబడుతున్నాయి. ఇవన్నీ చూస్తున్నప్పుడు బోధకులతో పాటుగా మనకు కూడా అర్థమయ్యేటువంటి సత్యం ఏంటంటే నిజంగానే దేవుని యొక్క రాకడ ఉంది, దేవుని యొక్క రాకడ వచ్చేస్తూ ఉంది. అందుకే బైబిల్ యొక్క లేఖన నెరవేర్పు ప్రవచనాలన్నీ కూడా ఉన్న పాటుగా నెరవేరుతున్నాయనేటువంటి విషయంలో మనందరం కూడా బలపడతా ఉన్నాం. అయితే మనం అందరం కూడా క్రీస్తు యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. క్రీస్తు కంటే కూడా ముందుగా వచ్చేటువంటి క్రీస్తు విరోధి యొక్క రాకడ కూడా ఎదురవుతుంది, చూస్తామనేటువంటి ఆలోచన విశ్వాసంలోనే వెళ్తున్నాం. ఇది పెద్ద విషయం ఏం కాదు. క్రైస్తవులందరూ కూడా యాంటీ క్రీస్తును నమ్మేట్టుగానే యాంటీ క్రైస్ట్ను కూడా నమ్ముతారు. క్రీస్తు వస్తారని నమ్మడంలో ఎంత సత్యం ఉందో యాంటీ క్రైస్ట్ ఆయన కంటే కూడా ముందుగా వస్తారనేటువంటిది కూడా అంతే సత్యం. దీన్ని క్రైస్తవ్యం అంతా కూడా స్వీకరిస్తుంది, అందరూ కూడా గౌరవిస్తున్నారు, అందరూ కూడా అంగీకరించిన విషయమే. ఇదే విధంగా ఇదే సిద్ధాంతాన్ని, ఇదే విశ్వాసాన్ని, ఇదే నమ్మకాన్ని ముస్లిం సహోదరులు కూడా నమ్ముతూ ఉంటారు. వాళ్ళ ఖురాన్లో కూడా వస్తాడు క్రీస్తు విరోధి, డజ్జాలు వస్తారు, డజ్జాలను చంపడానికి ఏమో మహదీద్ అనేటువంటి ఆయన వస్తారు. అంటే వాళ్ళ ఉద్దేశంలో ఎవరో మీ అందరూ కూడా ఒకనొక సమయంలో చెప్పడం జరిగింది మహదీ అనేటువంటి వ్యక్తి గురించి. అంటే మనం యాంటీ క్రైస్ట్ అనుకునేటువంటి వాళ్ళనేమో వాళ్ళు నిజమైనటువంటి యేసుక్రీస్తు ప్రవక్త వస్తారని అనుకుంటారు. వాళ్ళ దృష్టిలో ఉన్నటువంటి డజాలేమో మన ప్రకారంగా వాళ్ళ ఆఖరి ఇద్దరు హతసాక్షులని ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అయితే రీసెంట్గా అరబ్ దేశంలో ఒక సంచలనాత్మకమైనటువంటి విషయం బయటపడిందండి. సంచలనాత్మకమైనటువంటి విషయం అంటే దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు దేవుని యొక్క రాకడికి. దేవుని యొక్క రాకడ సమయానికి తన బిడ్డల్ని, తన నామాన్ని ఎరిగినటువంటి పిల్లల్ని అందరినీ కూడా తీసుకుని వెళ్ళడానికి, కొనుపోవడానికి మనందరినీ కూడా సిద్ధపరుస్తున్నాడు. దానికి తగిన విశ్వాసం మన దగ్గర ఉంది. అయితే అపవాది కూడా వాళ్ళని సిద్ధపరుస్తున్నాడు. ఎందుకు? యాంటీ క్రైస్ట్, క్రీస్తు విరోధి యొక్క రాకడికి వాళ్ళని సిద్ధపరచడానికి. అది వాళ్ళకి తెలియదు. వాళ్ళ యొక్క నమ్మకం ఏంటంటే యేసుక్రీస్తు ప్రవక్త మళ్ళీ వస్తాడో, జడ్జిమెంట్ చేస్తారనే విశ్వాసంలో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కానీ వస్తారు వాళ్ళు యేసుక్రీస్తు ప్రవక్తని వాళ్ళు అనుకుంటారు, కానీ యాంటీ క్రైస్ట్ ఆ వ్యక్తి. అయితే వాళ్ళని కూడా అపవాది సిద్ధపరుస్తున్నాడు. వాళ్ళు కూడా కాలం సమీపించింది, నేను ఇంకా రాబోతున్నాను అనేటువంటి విషయాన్ని వాళ్ళకి బయలుపరుస్తూ కళల ద్వారాగా, డ్రీమ్స్ ద్వారాగా సాతాను వాళ్ళకి తెలియపరుస్తున్నాడు. అది వాళ్ళకి తెలీదు, చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు, పైగా మనల్ని నిందించే ప్రయత్నం చేస్తారు కనుక విమర్శించే విధంగా మాట్లాడాలని అనుకోవట్లేదు. అయితే రీసెంట్గా అరబ్ దేశంలో ఆయన పేరు షైక్ అబ్దుల్ రజాక్ అల్ హలాబీ అనేటువంటి వ్యక్తి, పెద్ద ఆయన, ఒక మంచి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తి. మళ్ళీ చెప్తున్నాను, షైక్ అబ్దుల్ రజాక్ అల్ హలాబీ అనేటువంటి వ్యక్తి ఆయన పేరు. ఆయన యొక్క ప్రొఫెషన్ ఏంటంటే అరబిక్లో గ్రామర్ నేర్పుతూ ఉంటాడు. అరబిక్ గ్రామర్ నేర్పుతూ ఉంటాడు. అరబిక్ పదాల యొక్క అర్థాలని, గ్రామర్ని, గ్రామాటికల్గా అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా బాగా అభ్యాసంలో నడిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే ఈయన, ఈ హలాబీ అనేటువంటి ఆయన ఆ గ్రామర్, అరబ్ గ్రామర్ని తన స్టూడెంట్స్కి బోధిస్తున్నటువంటి సమయంలో ఆ రోజు ఆశ, ఆశ అనేటువంటి ఒక అరబిక్ వర్డ్ని, గ్రామర్ని బోధిస్తున్నాడు. ఆశ అనేటువంటి పదం, ఆశ అనేటువంటి పదానికి నిజమైనటువంటి అర్థం పెర్హాప్స్ లేదంటే మేబీ, అయ్యి ఉండొచ్చు, నువ్వు అనుకున్నట్టే అయ్యింది, నిజమే అనే అర్థాలు చాలా వస్తుంది. పెర్హాప్స్, అవును, ఇందులో ఏముంది, కరెక్టే, నువ్వు అనుకున్నట్టే, దాని అర్థం పెర్హాప్స్ అన్నమాట. అంటే ఆశ అనేటువంటి పదానికి పెర్హాప్స్ అయి ఉండొచ్చు, అవును, ఇందులో ఏముంది అనే అర్థాలు వస్తూ ఉన్నాయి. ఈ పెద్ద ఆయన, ఈ ముసలైన తన స్టూడెంట్స్కి ఆశ అనేటువంటి అరబిక్ పదం యొక్క గ్రామర్ని బోధిస్తూ ఉంటే ఆ స్టూడెంట్స్లో ఉన్నటువంటి కొంతమంది పిల్లల్లో ఒక పిల్లోడు లేచి, మీరు చెప్పుతుంది తప్పు సార్, మీరు చెప్తుంది తప్పు. ఆశ అనేటువంటి ఈ అరబిక్ పదానికి గల నిజమైనటువంటి గ్రామర్ అర్థం, నిజమైనటువంటి సంపూర్ణ అర్థం, నువ్వు అనుకున్నట్టే కరెక్టే, ఇందులో ఏముంది అనే అర్థం తప్పు, మీరు చెప్తుంది బోధించింది తప్పు అని ఎదిరించి మాట్లాడినట్టుగా మాట్లాడాడు. ఎదిరించి మాట్లాడినట్టుగా మాట్లాడారు. ఇదేంటి ఇలా మాట్లాడారు అనుకున్నారు. సార్ గారు పెద్ద ఆయన వెళ్ళిపోవడం జరిగింది. స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఈ కుర్రోడు ఎవరైతే ప్రశ్నించారో ఆశ అనేటువంటి పదంలో ఉన్న అర్థం అది కాదని చెప్పి ఎప్పుడైతే టీచర్ గారిని ఎదిరించినట్టుగా మాట్లాడారో ఆ వ్యక్తి ఇస్లాము, ముస్లిం, అరబ్ కంట్రీస్ అంటే మీకు తెలియదు ఏం కాదు. ఆ వ్యక్తి రాత్రి పడుకున్నాడంట. రాత్రి పడుకున్నప్పుడు ఆ ప్రశ్నించినటువంటి ఆ స్టూడెంట్ నిద్రలోకి వాళ్ళ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త దర్శనంలో వచ్చాడు. చాలా సంచలనాత్మకమైనటువంటి విషయం ఇది. దర్శనంలోకి వచ్చి, కల్లోకి వచ్చి, అంటే మెసెంజర్ ఆఫ్ అల్లా అంటారు ప్రాఫెట్ గారిని. కాబట్టి మొహమ్మద్ ప్రవక్త గారు కల్లోకి వచ్చి మాట్లాడుతున్నారంట. ఏమని అన్నారంటే చూడండి, వచ్చి మాట్లాడుతున్నప్పుడు కల్లో జరిగింది ఏంటంటే, the time of Imam al Mahdi is close. The time of Imam al Mahdi, ప్రవక్త అయిన యేసుక్రీస్తు యొక్క రాకడ సమీపంగా ఉన్నది అని ప్రవక్త అయినటువంటి మొహమ్మద్ వారు అక్కడ ఉన్నటువంటి ఆ స్టూడెంట్ కల్లోకి వచ్చి చెప్పడం జరిగింది. ఆ కుర్రోడు అన్నాడంట, the student asked, am I from amongst his army and his people? నేను కూడా ఆయన రాజ్యంలో ఆయన పోరాడేటువంటి సైన్యంలో ఒకటిగా ఉంటానా అని చెప్పి మొహమ్మద్ ప్రవక్తతో కలలో ఈ కుమారుడు సంభాషిస్తూ ఉన్న సమయంలో ఆ మొహమ్మద్ ప్రవక్త కలలో అన్నాడంట, నువ్వు అన్నట్టే ఆశ అనే పదం ఉపయోగించినట్టు ఉర్దూలో, అరబిక్లో. ఏ ఆశ అనేటువంటి పదాన్ని అయితే తప్పు అని చెప్పి అవును నువ్వు అనుకున్నట్టే అనేటువంటి పదాన్ని అర్థాన్ని ఇస్తుందని చెప్పి సార్ అన్నారో దాన్ని తప్పుగా తీసుకునేటువంటి ఈ కుమారుడి కళ్ళలోకి మొహమ్మద్ ప్రవక్త వచ్చి అన్నారు, Imam al Mahdi is coming soon, ఆయన వచ్చేటువంటి రోజులు ఆసన్నమైనవి అని అన్నప్పుడు ఆయనతో పాటుగా ఆయన సైన్యంలో నేను కూడా ఒకటిగా ఉంటానంటే నువ్వు అనుకున్నట్టే నువ్వు అన్నట్టే ఉంటావు అని అన్నారు. అంటే వాళ్ళు ఇమాం అల్ మహదీ యేసుక్రీస్తు అనే ప్రవక్త వస్తాడో జడ్జిమెంట్ చేస్తాడో వాళ్ళు అంటారు. పూర్తిగా బైబిల్కి వ్యతిరేకమైంది కదా ఖురాను. కానీ వాళ్ళు యేసుక్రీస్తు అనుకునేటువంటి ఆ యాంటీ క్రైస్టు అయి ఉన్నారని మన విశ్వాసం. వాళ్ళు అది నమ్మరు. మనం యాంటీ క్రైస్టు లేదంటే బైబిల్ ఎవరినైతే యాంటీ క్రైస్ట్ అని చెప్తుందో, ఎవరైతే తెల్లటి గుర్రం మీద వస్తారని బైబిల్ ప్రస్తావిస్తుందో, నొక్కి వక్కని చెప్తుందో, ఆ వచ్చేటువంటి వ్యక్తే యేసయ్య, యేసైన ప్రవక్త అంటారు, ఆ ప్రవక్తే ఈయన అని ముస్లిమ్స్ అందరూ కూడా, ఇస్లాం అంతా కూడా ఆయన వెంబడిస్తారు, ఫుల్ సపోర్ట్ ఆయనకి చేస్తారు. ఎందుకంటే ఆ వాళ్ళనే ఎక్కువ వాడుకుంటాడు అపవాది. కాబట్టి వాళ్ళు యేసు అనుకునే వ్యక్తే యాంటీక్రైస్ట్, క్రీస్తు విరోధు, వాళ్ళకి తెలీదు. అంటే దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటేనండి, ఇది పూర్తిగా అపవాది ఆ వ్యక్తితో మాట్లాడింది. అంటే యాంటీక్రైస్ట్ వస్తున్నాడు, డజాల్ వస్తున్నాడు అంటే అర్థం అవ్వదు. వీళ్ళు ఎదురు చూసేది క్రీస్తు రాకడ కొరకు. క్రీస్తుని అనుకుంటున్నారంటే ఎవరో యాంటీక్రైస్ట్ రాకడ కొరకు. ఆ యాంటీక్రైస్ట్నే వీళ్ళు క్రీస్తు అల్ మహదీ అనుకుంటున్నారు. ఆయన రాబోతున్నాడో, శాంతి ఒప్పందాన్ని కుదర్చబోతున్నాడో, ఈ పాలస్తీనా యుద్ధం అంత వాతావరణాన్ని తీసేయబోతున్నాడో, ఒక శాంతియుతమైనటువంటి ఒక ఒప్పందాన్ని కలిగి చేస్తాడు ఇతను అని చెప్పి వాక్యంలో రాయబడింది. వాళ్ళ గ్రంథాల్లో వాళ్ళ విశ్వాస పరిణామాలను బట్టి కూడా వాళ్ళు మాట్లాడి వాళ్ళ సిద్ధాంతాల ప్రకారంగా వెళ్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఆ యాంటీక్రైస్ట్ వస్తున్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏమో ఏసే అనుకుంటున్నారో, కానీ ఆడికి యాంటీక్రైస్ట్. మనకు అర్థం అవ్వాల్సిందేంటి? నిజమే, సాతాను వాళ్ళని సిద్ధపరుస్తున్నాడు, అపవాది వాళ్ళని సిద్ధపరుస్తూ ఉన్నాడు. అపవాద సైన్యం అంతటినీ కూడా ముందుగా జాగ్రత్త పరుచుకుని ఒక చోటకి తీసుకొని రాబోతా ఉన్నాడు. వాళ్ళందరినీ ముందు నుంచి నడిపించకపోతే వచ్చేవాడి మీద అంత నమ్మకం ఉండదు. కాబట్టి ఎప్పుడు వస్తున్నారు, ఎలా ఉంటాడు, ఇవన్నీ కూడా ముందు ముందు రోజుల్లో కలలు వచ్చేస్తాయి. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, తెలిసిపోయింది యాంటీక్రైస్ట్ బయలుపరచబడేటువంటి రోజు ఏ రోజో సాతాను బాగా తెలుసు. ఎందుకంటే సాతానే కదా ఒక మనిషిని క్రీస్తు విరోధిగా మార్చేది. యాంటీక్రైస్ట్ అనేవాడు మనలాంటి మనిషే కదా, సాతాను యొక్క ఆత్మతో నింపబడి అలా విధంగా వాడబడతాడు. వాడు తెలుసు సాతానికి ఎప్పుడు వీడి మెసెంజర్ బయటకు వస్తాడో, యాంటీక్రైస్ట్ బయటకు వస్తాడో, ఏ సమయం ఏదనో వాడికి బాగా తెలుసు. కాబట్టి ఆ యాంటీక్రైస్ట్ని వెంబడించేటువంటి జనాంగాన్ని వాళ్ళ యొక్క విశ్వాసాన్ని ఆధారం చేసుకుని అమాయకులను చేసి వాళ్ళని ఆల్రెడీ రెడీ చేసేస్తున్నాడు సాతానుగడు. అంటే యాంటీక్రైస్ట్ బయటపడేటువంటి రోజులు ఆసన్నమైననే కదా దాని అర్థం. యాంటీక్రైస్ట్ బయటకు వచ్చేటువంటి రోజులు ఆసన్నమైనవి కనుకే వాడి యొక్క సమూహాన్ని, వాడి యొక్క జనాంగాన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాడని కదా దాని అర్థం. రెడీ చేసి పెట్టుకుంటున్నాడని కదా. ఇంతకు మించిన ఆధారాలు ఇంకేం కావాలండి? రానయ్య ఉన్నవాడు వస్తున్నాడు, ఆయనకంటే ముందుగా సంఘం ఎత్తబడుతుంది. యాంటీక్రైస్ట్ బయలుపరచబడేటువంటి దినం కూడా ఆసన్నమైంది. లోకం మోసగించబడుతుంది. వాడు ఆది నుంచి కూడా మోసగాడే, అనేక మందిని మోసపరుస్తాడు. అనేక మంది మోసపోయేటువంటి క్రమంలో యూదులు కూడా మోసపరిచేస్తాడు. నేనే యేసయ్యని, నేనే మెస్సయ్యని, నేనే రానయ్య ఉన్నవాడిని అని చెప్పి మోసగిస్తాడు. అందరూ వాడు బుట్టలో పడిపోతారు. ఒకానొక రోజున వాడి నిజస్వరూపం బట్టబయలవుతుంది. తెలుసుకునే లోపు తేరుకునే లోపు నాశనం అంతా కూడా తీసుకుని వచ్చేస్తాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవలసింది ఒకే ఒకటే, యాంటీ క్రైస్తు బయటికి ప్రవేశించబోయే, బయలుపరచబడే రోజు ఆసన్నమైంది. సిద్ధపడండి క్రైస్తవులారా, క్రైస్తవ జనాంగమా, మనకింకా టైం లేదు, సమయం లేదు. ఎప్పటికైనా లేఖన నెరవేర్పులన్నీ కూడా జరుగుతున్నాయి. సాతాను ఏ జనాంగాన్ని అయితే బలంగా వాడుకుంటున్నాడో, అమాయకులను చేసి వాడు వైపు తిప్పుకున్నాడో, వాళ్ళతో తరచుగా మాట్లాడుతూ వాళ్ళని సిద్ధపరిచేస్తున్నాడు అపవాది. రెడీ అయిపోండి, రెడీ అయిపోండి. రక్షణ లేని వాళ్ళని రక్షణ వైపుగా నడిపించాలి. రక్షణ ఉండి కూడా ఇంకనూ ఆత్మరక్షణ లేక, మారు మనసు లేక ఉన్న వాళ్ళని మారు మనసులోకి నడిపించవలసిన బాధ్యత మనందరికీ ఉందని మరొకసారి తెలియపరుస్తున్నాను. అనేక మందికి చేరదీయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.